హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ Kavitha, welcome to kethireddy vlogs. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా అండి. మనకి ఇక్కడ శ్రీ మహాదేవ నామేశ్వర స్వామి ఆలయం అండి. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం అండి ఇక్కడ. తర్వాత త్రికుటేశ్వర ఆలయం ఉన్నది. మళ్ళీ సరస్వతి అమ్మవారు ఉన్నదండి ఇక్కడ మనకి. ఈ ఈ గుడి వచ్చేసి పిల్లల మర్రి అండి, ఆ ఊర్లోనే ఉన్నది. ఈ గుడి లోపలికి వెళ్ళి చూద్దాం మనం. ధ్వజస్తంభం అండి ఇది మనకి. అది మారేడు చెట్టు కూడా ఉందండి గుళ్ళో. ఓకే అండి, మనము గుడి చుట్టూ ప్రదక్షిణ చేద్దాం. ఇక్కడ మనము గుడి అయితే చాలా పెద్దగా ఉందండి మనకు. మనం ఇందాక ఒక టెంపుల్ కి వెళ్ళాం కదా, అదైతే నిజంగా తంజావూర్ని తలపిస్తున్నట్టుందండి. అసలు గుడి కట్టడం అవన్నీ అసలు చాలా బాగున్నాయి గుడి. ఇవి పురాతనమైన పన్నెండు వందల సంవత్సరాల క్రితం అంటే దానికంటే ముందు గుడి అంట అండి ఇది. వెయ్యి సంవత్సరాల క్రితం గుడి, దాని తర్వాత కంటే ఇది వెయ్యి సంవత్సరాల క్రితం గుడి అంట. అసలు చాలా అద్భుతంగా ఉందండి గుడి మాత్రం అసలు మనకి. అలాగే ఇక్కడికి వచ్చేసరికి మనకి సరస్వతి అమ్మవారు, ఆ తర్వాత బ్రహ్మ గుడి రెండు కలిపి ఉన్నాయండి మనకి దీంట్లో. చూడండి, బ్రహ్మ సరస్వతి ఆలయం అసలు ఇది మనకి. బ్రహ్మ సరస్వతి రెండు కలిపి ఎక్కడా లేదండి మనకి, ఇక్కడ ఇక్కడ మాత్రమే ఉన్నది చూడండి. ఈ గుడి వచ్చేసి త్రికుటేశ్వర ఆలయం అండి. మూడు శివలింగాలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక శివలింగం ఉందండి మనకి, త్రికుటేశ్వర ఆలయం ఈ టెంపుల్. నమస్తే అయ్యగారు.
నమస్కారం అమ్మా.
ఈ గుడి విశిష్టత తెలుసుకొని మేము ఇక్కడికి గుడికి వచ్చామండి, మహానామదేవేశ్వర ఆలయంకి.
అమ్మా,
ఈ గుడి విశిష్టత గురించి మాకు వివరించండి.
ఇది కాకతీయుల నాటి కాలం నాటిదమ్మా ఈ దేవాలయం. ఈ దేవాలయం నిర్మించేటప్పుడు దీనికన్నా ముందుగా త్రికూటాలయం నిర్మించారు.
అవును
ఆ త్రికూటాలయంలో చక్కగా స్వామివారు మూడు వైపులా ఉంటారు. మధ్యలో నందీశ్వరుడు, మూడు వైపులా స్వామి ఉంటాడు.
అవును
ఇక్కడ స్వామివారికి బ్రహ్మసూత్రం అనేటువంటిది ఉంటుంది. ఈ బ్రహ్మసూత్రం అనేటువంటిది కా అంటే మనకి బ్రహ్మ అనేటువంటి వాడు సృష్టికర్త అని మన అందరికీ తెలుసు.
అవును
ఒకానొక కాలంలో విష్ణుమూర్తికి, బ్రహ్మకి, శివుడికి మధ్య భేదం అనేటువంటిది వస్తుంది, ఎవరు గొప్ప అని.
అవును
ఆ సమయంలో బ్రహ్మ అబద్ధమాడిన కారణంగా శివుడు బ్రహ్మకి శాపం పెడతాడు అనమాట, నీకు ఎక్కడ ప్రసాద నివేదన ఉండదు అని. ఎప్పుడైతే మరి ఆ విధంగా భృగు మహర్షి వల్ల దేవాలయం ఉండదు అన్నాడు, సరే శివుడి వల్ల ఏమో ప్రసాదం ఉండదు అన్నాడు అని చెప్పి బ్రహ్మ బాధపడతాడు.
ఓకే.
బాధపడేసరికల్లా సరే నువ్వు చేసిన దానికి ఫలితంగా నేను నిన్ను ఐక్యం చేసుకుంటానని చెప్పి శివుడు తనని ఐక్యం చేసుకున్నాడు అనమాట. సో అందుకు స్వామివారి యొక్క బ్రహ్మసూత్రం అనేటువంటి స్వామిలో ఐక్యమై ఉంటుంది. ఇటువంటి దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి మనకి.
మనకు చాగంటి గారు కూడా చెప్పారు కదా దాని అవును.
ఆ చెప్తూ ఉంటారు మనకి. ఈ యొక్క దేవాలయంలో పానమట్టం కాస్త విష్ణుమూర్తిగా ఉంటాడు. విష్ణుమూర్తి గర్భం నుంచి వచ్చిన వాడు శివుడు. శివుడి మధ్యలో ఉన్నటువంటి సూత్రమే బ్రహ్మసూత్రము.
ఓకే.
ఇక్కడ ముగ్గురు త్రిమూర్తుల్ని పూజ చేసుకునే ఫలితం కలుగుతుంది మనకి. ఈ దేవాలయం పన్నెండవ శతాబ్దంలో పదకొండవ శతాబ్దంలో నిర్మించారని చెప్పి పురాణాలు మనకి గతం మనకి చరిత్ర చెప్తూ ఉంటుంది.
ఆ గుడి కంటే ముందు ఈ గుడి ఉందండి, ఎరకేశ్వర ముందు ఇది వెయ్యి సంవత్సరాల క్రితందా?
ఆ ఎరకేశ్వర ఆలయం కన్నా ముందు ఈ దేవాలయం ఉంటుంది. ఆ ఇక్కడ దానికన్నా వంద సంవత్సరాల ముందుదమ్మా ఇది.
దానికంటే ఓకే, వంద సంవత్సరాలు.
ఆ ఇక్కడ వాడేటువంటి ఈ రాయి కానీ ఇతర రాయలు కానీ ఏ దీనికి కూడా సంబంధం అనేటువంటిది లేదు.
ఓకే.
ఈ ఇటుకలు కానీ ఇసుక కానీ సిమెంట్ కానీ ఎటువంటిది కూడా వాడకుండా ఒక రాయికి మరొక రాయిని అటాచ్ చేస్తూ నిర్మించినటువంటి అతికిస్తున్నటువంటి దేవాలయం అనమాట.
అవును.
ఈ దేవ
ఓకే, అందుకే రాయి కూడా నల్లగా ఉంది చూడండి.
ఆ ఈ రాయి వేరమ్మా, ఈ శిల్పం వేరు, ఆ రాయి వేరు, ఆ రకరకాలమైన వేరు.
మళ్ళీ ఆ రాయి వేరు. అదే రకరకాలుగా ఉంది.
పైగా అంటే ఏకశిల, ఇదంతా కూడా ఒకే శిల మీద చెక్కినటువంటి శిల్పాలు ఇవన్నీ కూడా.
ఓకే.
ఇది నాట్య మండపం కింద స్వామివారి పైన నటరాజు రూపంలో ఉంటారు.
అవును.
మధ్యలో అమ్మవారు ద్వారలక్ష్మి లక్ష్మీదేవి పైన ఉంటుంది. చక్కగా స్వామివారు నటరాజు ఏ విధంగా అయితే ఉంటాడో ఈ నాట్య మండపంలో ఇక్కడ ఉన్నటువంటి శిల్పాలన్నీ కూడా నాట్య కళకు సంబంధించినటువంటివి,
ఓకే.
నృత్య కళకు సంబంధించినటువంటివి, సంగీతానికి సంబంధించినటువంటి శిల్పాలు ఉంటాయమ్మా. ఈ శిల్పాలన్నీ కూడా రాజుల కాలం నాటివి. కాకపోతే గతంలో ఉన్నటువంటి చరిత్రలో మనం చూసుకున్నటువంటి ముస్లిమ్స్ అందరూ కూడా వచ్చి దీన్ని పాడు చేసి ఈ చరిత్రను మనకి లేకుండా చేద్దాం అనుకున్నారు. కానీ మన
ఇక్కడ అన్ని కట్ చేసినట్టున్నారు కదా ఈ పార్ట్
అవునమ్మా, ఇవన్నీ కూడా ముష్కరులు చేసినటువంటి పని వల్ల ఈ విధంగా జరిగింది.
ఇక్కడ ఉంది.
ఉమ్ రజాకారులు అప్పటి కాలంలో చేసినటువంటి దౌర్జన్యానికి ప్రతీక.
చుట్టూ అలానే ఉంది, కళలు లేవు అన్నిటికీ కూడా, అన్ని స్తంభాల కళలు ఉన్నాయి.
మొత్తం అంతా అలాగే ఉంటుందమ్మా. ఉమ్ అనేది అన్ని కూడా పాడు చేశారమ్మా. ఉమ్ ఈ పైన చూసుకున్నట్లయితే ఇక్కడ కౌరవుల పాండవుల యొక్క మహాభారత గాథ ఉంటుంది పైన, ఆ చరిత్ర.
ఓకే. ఆహా.
ఆ ఇటుపక్క చూసుకుంటే క్షీరసాగర మదనం ఉంటుంది పైన పెయింటింగ్. అది పదకొండవ శతాబ్దంలో వేసిన పెయింటింగ్, ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉందమ్మా అది. ఆ అమ్మా మధ్యలో ఏమి లేదమ్మా, మామూలు శిల్పం ఇది.
మధ్యలో మధ్యలో ఓకే,
ఆ ఇక్కడికి వచ్చిన తర్వాత అష్టదిక్పాలకులు ఉంటారమ్మా పైన.
ఈ మధ్యలో
ఆ అది చూడండి, ఆ పైన దిక్పాలకులు ఉంటారు. ఏ సింహం ఇవన్నీ కూడా ఉంటాయి. చక్కగా ఈ శిల్పాలన్నీ కూడా అప్పట్లో చెక్కినటువంటి రాజుల యొక్క కళా నైపుణ్యానికి ప్రతీకగా నిలుస్తాయమ్మా ఇవన్నీ కూడా. ఇక ఈ స్తంభం దగ్గరకు వస్తే సంగీతంలో ఏవైతే సప్తస్వరాలు ఉంటాయని చెప్పి మనం విన్నాం కదా.
అవును.
ఆ ఒక చిన్న రూపాయి బిళ్ళ తీసుకొని ఈ స్తంభానికి ఇక్కడ కొట్టినట్టయితే ఒక సౌండ్ వస్తుంది. మరొక స్తంభానికి కొడితే మరొక సౌండ్ కొట్టండి. మరొక సెకండ్ ట్రై చేయండి. అక్కడ ఒకటి ఇక్కడ విడివిడిగా వస్తాయి. ఇక్కడ కొట్టండి, మళ్ళీ ఇక్కడ కొట్టండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇదంతా కూడా ఏకశిల మీద చెక్కినటువంటిది. ఈ చిన్న చిన్న శిల్పాలు ఇవన్నీ కూడా మనకి ఆ కాలంలో చెక్కినటువంటి శిల్పకళకు సంబంధించినటువంటివి. ఈ చిన్న హోల్స్ చూసారా మీరు?
అవును.
ఈ చిన్న చిన్న హోల్స్ వీటి వీటిలో కూడా ఇదంతా కూడా ఏకశిల మీద చెక్కినటువంటి శిల్పకళ. ఇటువంటి శిల్పకళ మళ్ళా మనకి రామప్ప దేవాలయంలో కనిపిస్తుంది.
అవును.
ఈ రామప్ప దేవాలయానికి ఈ దేవాలయానికి దగ్గర సంబంధాలు ఉన్నాయి. అలాగే ఈ శిల్పకళ అంతైనా కూడా పురాతనమైనది కాబట్టి దీన్ని మన యొక్క సనాతన ధర్మంలో మనం దీన్ని కాపాడుకోవడం మన బాధ్యతగా మనం తీసుకోవాలి.
ఈ పాశుపత మహామృత్యుంజయ హోమాలు, నవగ్రహ శాంతి పూజలు కూడా చేస్తారా?
ఆ అన్ని ఇక్కడ చేస్తాము. మృత్యుంజయ పాశుపతం ఎందుకయ్యా అంటే ఇక్కడ స్వామివారు ఉన్నటువంటిది కాస్త బ్రహ్మసూత్రంలో ఉన్నారు కాబట్టి త్రిమూర్తాత్మకమై ఉన్నాడు కాబట్టి పాశుపతం అనేటువంటిది అత్యంత శక్తివంతమైనటువంటిది మనకు తెలిసినది.
అవును.
ఎందుకంటే అర్జునుడు ఆ పాశుపతం కోసమే స్వామివారి కోసం ప్రార్థన చేసి
మనం అలాగే అమ్మవారి దగ్గరికి వెళ్దాం.
తప్పకుండా ఒక
దీనికి దీనికి ఈ స్తంభం అంటే ఒక స్తంభంకి ఒక స్తంభంకి సంబంధం లేదు.
ఒక సంబంధ సంబంధం ఉండదు, సంబంధం లేదు.
ఓకే, ఇక్కడ లక్ష్మీ అమ్మవారా ఈ స్తంభంలో?
ఉమ్ అదే మామూలు డిజైన్ ఉంటుందమ్మా.
ఆ స్తంభంలో మామూలు డిజైన్ ఉంటుంది, మాత్రం లక్ష్మీ అమ్మవారు.
ఉమ్
ఓకే, ఈశాన్య మూలలో ఈ లక్ష్మీ అమ్మవారు ఉన్నారు ఇక్కడ, అంతే కదా?
ఇది సరస్వతి అమ్మవారి యొక్క దేవాలయం. ఒకానొక కాలంలో ఈ దేవాలయంలో స్వామివారు అమ్మవారు కొలువై ఉన్నారు.
బ్రహ్మసూత్రం.
ఆ బ్రహ్మ సరస్వతి ఆ విగ్రహాన్ని కూడా మీకు చూపిస్తాను.
ఓకే.
ఇక్కడ శ్యామల అమ్మవారి యొక్క హోమాలు కానీ, చండీ అమ్మవారి హోమాలు కానీ, గణపతి హోమాలు కానీ నిత్యం జరుగుతూ ఉంటాయి.
ఓకే.
భక్తులు వారి వారి యొక్క కోరికల మేరకు ఏ కార్యక్రమం చేయాలనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారి యొక్క శ్రీచక్ర రూపం ఉన్నది. కిందన అమ్మవారి యొక్క శ్రీచక్ర రూపం ఉంటుంది. ఇక్కడ ప్రతి మూల నక్షత్రం నాడు అమ్మవారికి చక్కగా అభిషేక అర్చనలు జరుగుతాయి. విశేషంగా అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమాలు జరుగుతాయి. అమ్మవారికి ఒడి బియ్యం నింపుకునే వాళ్ళు ఒడి బియ్యం నింపుకుంటారు.
ప్రతి అమావాస్యకి మూల నక్షత్రం.
ఆహా, ప్రతి మూల నక్షత్రానికి.
ఓకే.
ఆ అది కాకుండా వాళ్ళు వాళ్ళ కోరికల ప్రకారంగా ఎప్పుడు వచ్చినా వాళ్ళ పూజ నిర్వహించుకోవచ్చును, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అమ్మవారు చక్కగా ఎప్పుడు కూడా వదన ముహూర్తం ఉంటుంది అనమాట. వచ్చిన వారందరినీ చూసి నవ్వుతూ ఉంటుంది అమ్మవారు.
వీడియోస్ పెడుతుంటారు, నేను చూస్తుంటాను, అలంకరణ బాగా చేస్తుంటారు.
ఇదిగోటమ్మా, ఇది ఇది రాజుల కాలం నాటి బ్రహ్మ సరస్వతి అండి. ఇక్కడ ఇటువంటి విగ్రహం మళ్ళా ప్రపంచంలో ఇంకేం మూల లేదమ్మా, ప్రపంచంలో లేదు.
అంతే. లైట్ కనిపించట్లేదు, అమ్మవారు కనిపిస్తుందా?
ఇక్కడ బ్రహ్మసూత్రం ఉందని చెప్పాం కదమ్మా.
అవునండి.
ఆ అందుకోసమని అప్పట్లో ఈ బ్రహ్మసూత్రం ఉన్న కారణంగా బ్రహ్మకి అక్కడ దేవాలయం లేదు అని ముందు భృగుమహర్షి శాపం పెట్టాడు కదా, అందుకు శివుడు కూడా ఆయనకి శాపం ఇచ్చాడు, ఇక్కడ నైవేద్యం లేదు అని.
అవును.
కాబట్టి అప్పట్లో వాళ్ళు ఆలోచించి బ్రహ్మసూత్రం ఉంది కాబట్టి బ్రహ్మ సరస్వతి ఉంటే ఇదవుతుంది కదా అని చెప్పి స్వామివారి అమ్మవారిని కూడా తీసుకొచ్చి ఇక్కడ రాతి రూపంలో ప్రతిష్ఠించారనమాట.
బాగుంది.
అటువంటిది కాలక్రమేణా మనం బ్రహ్మనైతే ప్రతిష్ఠించుకోలేం కాబట్టి బ్రహ్మస్వరూపిణి సరస్వతిని మనం ప్రతిష్ఠించుకోవడం జరిగిందనమాట. ఈమె చండి, ఆమె చాముండి. ఆ ద్వారపాలకులు అమ్మవారికి ఎప్పుడూ కూడా ఆ వాళ్ళ అనుమతి లేదే మనం ఏ కార్యక్రమం చేయడానికి అవకాశం ఉండదు.
ఓకే, చండి చాముండి ద్వారపాలకులు, అమ్మవారికి ద్వారపాలకులు. వీళ్ళు ఆవాహన చేసుకున్నాకనే అమ్మవారు.
ఆ అమ్మవారి దగ్గరికి వెళ్తా ఉన్నాం. పొద్దున్న లేచిన తర్వాత అక్కడ శివారాధన చేసుకుని అభిషేకం చేసిన తర్వాత ఇక్కడ ద్వారపాలకుల పూజ చేసుకుని చక్కగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారి పూజ చేసుకుని వస్తాం. అక్కడ నాగదేవుడు ఉన్నాడు, అక్కడికి వెళ్దాం పద.
శ్రీ త్రికుటేశ్వర స్వామి.
త్రికూట త్రికూటేశ్వర ఆలయం అండి ఇది. ఈ త్రికూటేశ్వరము అంటే కూటమి అంటే కలిసి ఉండడం, త్రికూటము అంటే ముగ్గురు కలిసి ఉండడం అనమాట.
ఆ
నేను ఇక్కడ విన్నాను నందికి విశేషంగా మనకు అమావాస్యకు ముందు రోజు
ఆ మాస శివరాత్రి నాడు త్రయోదశి నాడు అరుణాచలంలో ఎలాగైతే నందికి అభిషేకం జరుగుతుందో ఆ ఇక్కడ కూడా అభిషేకం ఆ విధంగానే జరుగుతుందండి.
తంజావూరులో కూడా చేస్తారు.
ఇక్కడ నందీశ్వరుడికి అభిషేకానికి కూడా చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. వారు వారికి ఆ లేదండి, ఎవరు వచ్చినా సరే వాళ్ళకి గోతనామాలతో అర్చన జరుగుతుంది.
ముందే బుక్ చేసుకుంటారా ఎట్లా? అంటే మనం ఏంటి ఇక్కడ పంచామృతాలు అవేనా ఇంకేమైనా?
ఆ పంచామృతాలు రుద్ర నమక చమకాలతోటి స్వామివారికి అర్చన జరుగుతుందండి. ఇక్కడ ఒకేసారి ఇక్కడ స్వామివారికి అక్కడ శివుడికి కూడా ఏక రో ఏకే సమయంలో అనమాట, ఒకే సమయంలో ఇక్కడ అభిషేకం చేస్తూ అక్కడ కూడా అభిషేకం చేస్తూ రుద్ర నమక చమకాలతో స్వామివారి అభిషేకం జరిగి విశేష అర్చనలు జరుగుతూ ఉంటాయి.
మా ఆహా మనం డైరెక్ట్ శివుడిని ఇలానే చూడాలి.
ఆ ఇది నంది కాస్త వెనక్కి పక్కకి తిరిగే ఒరిగి ఉంటుంది అనమాట.
అవును.
దీనికి కూడా ఒక కారణం ఉంది.
ఆహా.
ఎందుకు అంటే నంది ముగ్గురు ఒకే వైపులు ఉన్నారు కాబట్టి ఎవరిని చూడాలో తెలియక కన్ను ఒక కన్ను ఒకరి వైపు, ఒక కన్ను ఒకరి వైపు, ఒక గిత్త ఒకరి వైపు పెట్టుకుని కూర్చున్నాడు అనమాట.
మూడు మూడు చోట్లు.
ఆ అది
మాకు నల్గొండలో పానుగుల ఛాయ సోమేశ్వరాలయం ఈ గుళ్ళోకి వస్తుంటే సేమ్ అలానే ఉంది.
ఆ తెలుస్తుంది.
ఈ అరుగులు ఉన్నాయి కదా, ఈ ప్లేస్ లో వినాయకుడు ఉంటారు.
అవునమ్మా. ఓకే ఓకే
సేమ్ యాజ్ it ఇట్లానే లోపలికి వచ్చేసి ఇక్కడ ఛాయ సేమ్ యాజ్ మీకు వెనక ఎలా నీడ కనపడుతుందో దానికి కూడా అలా కనపడుతుంది.
అవునమ్మా, విన్నాను పేరు.
కాకపోతే కిందికి ఉంటుంది. ఇట్లా ఇదేమో హైట్ లో ఉంది కదా స్వామి, అలా ఉంటుంది.
ఓకే
అదేమో కిందికి ఉంటుంది.
ఓకే.
ఇది
ఇది దక్షిణం వైపు ఉన్నటువంటి శివలింగం.
దక్షిణం
ఆ కాలక్రమేణా ఎంతో మంది దోష ముష్కరులు వచ్చి ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా మిగిలిన శివలింగాలన్నీ కూడా ఒరిగినాయి. కానీ ఈ శివలింగాన్ని మాత్రం ఎవరు ఏమీ చేయలేకపోయారు.
దక్షిణ శివలింగాన్ని ఎవరు ఏం చేయరు.
దక్షిణ శివలింగాలు ఎవరు ఏమీ చేయలేరు. అందుకని దక్షిణామూర్తిగా ఇక్కడ వెలుస్తున్నాడు అనమాట.
ఓకే,
మేము ఇక్కడ దక్షిణామూర్తిగా స్వామివారిని ఎల్లప్పుడూ కూడా పూజ చేసుకుంటూ ఉంటాం. అది ఇక్కడ కూడా శిల్పకళ వేరేగా ఉంటుంది. మీరు ఈ శిల్పకళ అంతా కూడా వేరు, ఏ రాయికి ఆ రాయికి సంబంధం అనేటువంటిది ఉండదు అనమాట.
అవునా?
ఆహా ఓకే
ఇక్కడ మనం వచ్చే ఇప్పుడు ఇక్కడ వచ్చే ప్లేస్ లో దత్తాత్రేయుడు ఉంటారు.
ఓకే
అక్కడ మనం ఇప్పుడు అటు వెళ్ళే ప్లేస్ లో సూర్య భగవానుడు ఉంటారు.
ఓకే. ఇవి ఇవి కూడా ఈ విగ్రహాలు కూడా మనకి ఇక్కడ పురాతనంలో మనకి వెలకి తీసినప్పుడు దొరికినవే.
ఓకే,
ఆయన మనకి ఇక్కడ స్వామివారు ఎల్లప్పుడూ కూడా తూర్పు భాగంలో ఉంటాడు కాబట్టి సద్యోజాత ప్రపద్యామి సద్యోజాతాహవే నమో నమః అన్నట్టుగా వామదేవుడు గాని అష్టదిక్పాలకులు ఉన్నటువంటి రుద్రులు ఎవరైతే ఉన్నారో ఆ రుద్రుల రూపంలో స్వామివారిని మనం ఇక్కడ కొలుచుకోవడం జరుగుతుంది అనమాట.
ఇక్కడ కూడా వరిగి ఉన్నారు స్వామి.
ఆ
అంటే భూకంపం వచ్చినప్పుడు ఇలా జరిగిందని అక్కడ గుళ్ళో అయ్యగారు.
అమ్మ భూకంపం వచ్చిన మాట వాస్తవమే. కాకపోతే ఒక కాలక్రమేణా కొన్ని జరగని సంఘటనలు భూమిలో కొన్ని జరుగుతూ ఉంటాయి కాబట్టి కొన్ని వేల సంవత్సరాల ముందు కట్టిన దేవాలయం కాబట్టి ఇవన్నీ కూడా భూమి యొక్క కంపనికి వాటికి కూడా కొన్ని లోనై అన్ని కూడా కుడివైపు అవ్వడం జరిగిందనమాట. ఈ స్వామివారు ఉత్తర భాగంలో ఉంటారు. ఉత్తర భాగంలో నివసించేటువంటి ఈ స్వామి మాకు కుబేర స్వామిగా మేము పిలుచుకుంటాం. ఈ స్వామి కూడా ఎటువైపు ఒరగకుండా ఆ విధంగానే స్థిరంగానే ఉన్నాడు అనమాట.
అవును,
ఈ స్వామిని ఉత్తరంగం కాబట్టి కుబేర స్వామిగా మేము పిలుచుకోవడం జరుగుతుంది.
కుబేర స్వామి నమః.
ఆ స్వర్ణ స్వర్ణ భైరవుడిగా మేము పిలుచుకుంటూ ఉంటాం ఇవన్నీ. ఇక్కడ విశేషంగా రెండు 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 స్తంభాలు ఉంటాయమ్మా, ధ్వజస్తంభాలు రెండు ఉంటాయి.
అవును,
రెండు ధ్వజస్తంభాలు ఉండడానికి గల కారణం ఏమిటంటే ఇది నా ఇది మొదటగా స్వామివారి దేవాలయంగా నిర్మించినటువంటి దేవాలయం.
స్తంభం అప్పట్లో అది కొత్తగా కట్టించారా?
అప్పట్లోది. ఆ అది ఇది కొన్ని సంవత్సరాల తర్వాత మన దీంట్లో ఉండేటప్పుడు ఈ సందర్భ అంటే ఈ ట్వంటీత్ సెంచరీ ఎయిటీన్త్ సెంచరీ ఉంటారు చూసారా, అప్పట్లో వాళ్ళు నిర్మించినటువంటి ధ్వజస్తంభం అనమాట అది.
అవును. ఓకే.
అది కాస్త ఒరిగిపోయింది కానీ ఇది మాత్రం ఒరగల.
అవును. ఇక్కడ నాగదేవి.
ఆ సుబ్రహ్మణ్యం అమ్మ ఇది. ఇక్కడ సుబ్రహ్మణ్యం, ఇక్కడ స్వామివారు మీరు ఎన్నో ఇక్కడ చూడొచ్చును. ఇక్కడికి ప్రతి పౌర్ణమి నాడు కూడా సర్పం వస్తుంది.
ఆ, మీకు కంపల్సరీ కనిపిస్తుంది.
ఒక్కొక్క కొంతమందికి జనాలకు కనిపిస్తూ ఉంటుంది, కొంతమందికి కనిపించదు. కానీ సర్పము ఉన్నదని సాక్ష్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది మనకి ఇక్కడ. ఎందుకంటే పౌర్ణమి నాడు ఖచ్చితంగా ఎక్కడో దగ్గర కుబుసమైనటువంటిది మనకి వదిలి వెళ్తుంది అనమాట.
అమ్మవారు అంతా మంచి.
ఆ స్వామివారు చాలా మహిమ వాళ్ళు. సంతానం లేని వారు కానీ, వివాహం లేని ఆలస్యమయ్యేటువంటి కానీ, ఏదైనా కుజదోషము కానీ, ఏదైనా గ్రహ దోషాలతో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ స్వామివారిని సేవించుకొని మేము చెప్పేటువంటి నియమాలు పాటిస్తూ స్వామివారిని సేవించుకుంటే ఆ స్వామివారి అనుగ్రహం కలిగి వాళ్ళకి సంతానము, వివాహము, ఇతర కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయమ్మా.
ముడుపు కడతారా ఇక్కడ?
ఆ అంటే ముడుపు ఇంతకు ముందు కట్టేవారు, ఇప్పుడు మాకు ముడుపుతో ఏమీ అవసరం లేదు. స్వామివారు ఇప్పుడు చక్కగా మేము ప్రతిష్ఠించుకున్నాం. చక్కగా ఇంతకు ముందు అంటే స్వామివారు ప్రతిష్ఠ కాలేదు, అప్పుడు వాళ్ళు ఏం చేసేవారంటే ముడుపులు కట్టి ప్రదక్షిణ చేసేవారు. ఇప్పుడు తర్వాత మేము స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించిన దగ్గర నుంచి ఇక స్వామివారికి నిత్యము ఆరాధన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట.
మనం అంటే మనం చేసే పూజ చేసుకొని వెళ్తే సరిపోతుంది.
మేము చెప్పిన నియమాలు పాటిస్తూ ఆ పూజ చేసుకుంటే చక్కగా స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందమ్మా.
ఈ భాష లిపిలో ఉన్నదా ఇప్పుడు మనకి ఇదంతా?
ఆ అప్పటి భాషలో ఉన్నటువంటి లిపి అమ్మ ఇది. ఈ యొక్క లిపి పోర్చుగీసు వారు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా లిఖించబడేటువంటిది అనమాట ఇది. అయితే ఇది పూర్తిగా పోర్చుగీసు అనలేము, పూర్తిగా మన తెలుగు అనలేము, పూర్తిగా సంస్కృతం కూడా అనలేము అనమాట. ఇది ముగ్గురు ద్వారా నిర్మించబడింది ఈ యొక్క నియమం. ఈ యొక్క నియమం మనకి తెలిస్తే ఈ దేవాలయం యొక్క విశిష్టత ఇంకా మనకి ఏది తెలియాలో తెలుస్తుంది.
ఓకే.
ఇప్పటి వరకు ఎంతో మంది వచ్చే అధికారులు వచ్చారు, చూశారు, వెళ్ళారు. కానీ ఈ లిపి ఏంటనేది ఇప్పటికొచ్చి ఎవరు కూడా ఏమీ తేల్చలేకపోయారు.
ఎవరు
కాకపోతే పోర్చుగీసు వారి యొక్క కాలంలో దీన్ని లిఖించారని మాత్రం మనకు తెలుస్తుంది.
ఓకే. మనం ఇక్కడ పిల్లల మరి టెంపుల్ అండి, ఇంకో గుడికి వచ్చాం కదా మనం, త్రికుటేశ్వర స్వామి ఆలయము. నెక్స్ట్ వచ్చేసి బ్రహ్మసూత్రం సరస్వతి దేవి అమ్మవారండి. మనకు ఇక్కడ చాలా బాగుందండి. నేను ఇది వీడియో తొందరలోనే మీకు పెడతా అండి. Thank you అండి, బై బై. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.